నమస్తే అండి, నేను రజా. పనికి మాలిన pakistan కోసం రంగంలోకి దిగినటువంటి చైనా అప్పుడే వచ్చేసాడు మిత్రుడు. pakistan కోసం చైనా ఇంతలా ఉబలాట పాడడానికి, రంగంలోకి దిగడానికి కారణం ఏంటంటే, భారతదేశాన్ని సర్వనాశనం చేయాలని చెప్పేసి pakistan ఎందుకు ఎంత కోరుకుంటుందో దానికి డబల్ కోరుకుంటుంది చైనా. ఎందుకంటే చైనా ఉగ్రవాదానికి సారీ pakistan ఉగ్రవాదాన్ని పెంచి పోషించేది pakistan అయితే, కానీ దాని వెనకాల నిధులు మొత్తం సమకూర్చేది చైనానే అంటూ ఉంటారు. ఈ pakistan మీరు చూడండి, ఈ ఉగ్రమోకి ఎప్పుడు కూడా చైనాలో అటాక్ చేయదు, కేవలం భారత్లో మాత్రమే అటాకులు చేస్తూ ఉంటుంది. వీళ్ళందరికీ కూడా ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి ఈ స్థాయిలో? మీరు గమనిస్తే చైనా డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి కొన్ని ఎయిర్పోర్ట్లని సైతం, కొన్ని పోర్టులు, షిప్ ఏదైతే మన సముద్రాల్లో కట్టే పోర్టులు ఉంటాయి కదా, ఈ పోర్టులు సైతం చైనా అక్కడ నిర్మిస్తుంది. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా, ఎలాంటి లాభాపేక్ష లేకుండా చైనా ఇలాంటి పనులు చేస్తుందా? అలాంటి దేశం చైనా కాదు కదా. చైనా ఎందుకు pakistan మీద అంతలా ప్రేమ చూపిస్తుందంటే భారత్ మీద ఉన్నటువంటి పగ, ప్రతీకారం. భారత్ని ఏ విధంగానైనా అస్థిరపరచాలా. ఇప్పటికే రెండు వేల సంవత్సరం తర్వాత నుంచి భారత్ డెవలప్మెంట్ అనేది నెక్స్ట్ లెవెల్కి రీచ్ అవుతుంది. ఈ రోజున చైనాకి ఎంత కాదనుకున్నా భారత్ అనేది రేపమాప విపరీతమైన కాంపిటేటివ్ అయిపోతుంది. దీంతో అది తట్టుకోలేనటువంటి చైనా అది డైరెక్ట్గా అటాక్ చేస్తే వాళ్ళ మనుషులు నష్టపోతారు, ఆ దేశం నష్టపోతుంది, వాళ్ళ మిలిటరీ చచ్చిపోతుంది, వాళ్ళ జవాన్లు అసూలు బాస్తారు. కాబట్టి పోయేది pakistan ప్రాణాలే, పోతారు, ఏమవుతుంది, చిల్లర మెతుకులు పడేస్తాను, లేదంటే చిల్లర జల్లుతాను వాళ్ళ మీద అని చెప్పేసి వాళ్ళకి డబ్బు చూపించి, వాళ్ళకి ఏదో అక్కడ అభివృద్ధి చేస్తున్నట్టు చూపించి భారత్ మీద pakistan బ్యాక్ ఎండ్లో ఉసిగొలుపుతోంది. మీరు చూడండి, ఏదైనా దేశం యుద్ధానికి వెళ్తుందంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తూ ఉంటుంది. కానీ pakistan అనే దేశం మనోళ్ళు ఇప్పటివరకు బోర్డర్లో నాకు తెలిసి మన మిలిటరీ వాహనాలు, మన యుద్ధ ట్యాంకులు, ఆర్టిలరీసు వీటన్నిటినీ పెట్టినారా లేదనేది ఒక డౌటు. కానీ pakistan ఇప్పటికే మరమ్మతులు చేయనటువంటి యుద్ధ ట్యాంకులు దించేసింది. అవి పేలుతాయో పేలవో సెకండరీ.
ఎందుకు దించుతోంది అని చూస్తే చైనా అంటుంది ఈ రోజున. భారతదేశంలో ఇరవై ఎనిమిది మందిని అత్యంత పాశవికంగా చంపితే చైనా ఎవరికి ఫోన్ చేయాలి? అమెరికా ఎవరికి ఫోన్ చేసింది? ఇజ్రాయెల్ ఎవరికి ఫోన్ చేసింది? రష్యా ఎవరికి ఫోన్ చేసింది? ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఏ ప్రధానితో మాట్లాడినారంటే మన నరేంద్ర మోడీ గారితో మాట్లాడినారు. కానీ చైనా మాత్రం ఉగ్రమోకని పెంచి పోషిస్తూ ఈ ఉగ్ర దాడిని చేసినటువంటి వ్యక్తుల్ని ఫ్రీడమ్ ఫైటర్స్గా అభి అభివర్ణిస్తున్నటువంటి ఒక దేశానికి ఫోన్ చేసి భారత్కి మరియు చైనా పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నటువంటి ఈ ఏదైతే గ్యాప్ ఉందో దాన్ని ఆసరాగా చేసుకోవడానికి సిద్ధమైంది. వాళ్ళతో మాట్లాడింది ఈ రోజున ఫోన్ చేసి పాకిస్తాన్కి సంబంధించినటువంటి అధికారులతో చైనా రాయబారులు మాట్లాడుతున్నారు, వెళ్ళి విదేశాంగ మంత్రులు మాట్లాడుతున్నారు. ఎవరితో మాట్లాడాలి లెక్క? మనతో కదా, నష్టపోయింది మనం కదా. సో అంత దుర్మార్గమైన దేశం చైనా. pakistan pakistan చైనా రెండిట్లో దేన్ని వదిలిపెట్టకూడదు. కానీ చైనా డైరెక్ట్గా అటాక్ చేయదు, రాదు. పాకిస్తాన్ని ఎదరబెట్టి వెనకాల ఆట ఆడుతూ ఉంటుంది. వాళ్ళ దేశంలో చైనాలో ఎలాంటి నష్టాలు జరగకూడదు, చైనాకి ఎలాంటి ఇబ్బంది జరగకూడదు, చైనా మిలిటరీ చావకూడదు, చైనా జనం చావకూడదు, pakistan జనం చచ్చిపోవాలా, pakistan మిలిటరీ అస్తవ్యస్తం అవ్వాలా, pakistan దేశం సర్వనాశనం అవ్వాలని చెప్పేసి చైనా వాడే కోరుకుంటున్నాడు. అంటే వాడి దేశం కోసం వీడిని ఎదురుగా పెట్టేసి గేమ్ ఆడిస్తున్నాడు. ఈ సన్నాసులుగా తెలియదు. యో ఒకడు వస్తాడు మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ నూట ముప్పై అంటాడు, ఒకడు వస్తాడు మోడీ శ్వాస ఆపేస్తా అంటాడు, ఇంకొకడు వస్తాడు సింధు నదిలో పారేది హిందువుల నెత్తురు అంటాడు. ఎక్కడి నుంచి వస్తుంది ఈ మాట? చైనా పక్కలో బళ్ళెం చైనా. తప్పనిసరిగా చైనా మీద భారత్, మనం చాలా డిపెండ్ అవుతున్నాం చైనా మీద. మన వస్తువుల్ని మనమే తయారు చేసుకోవాలి. ఇండియా తయారు చేసినటువంటి వస్తువుల్ని మాత్రమే మనం వాడాలి, చైనా వస్తువులను ఆపేయాలి. చాలా వస్తువులు మనం దిగుమతి చేసుకుంటున్నాం, వాటన్నిటి మీద కంప్లీట్గా మన మీద మనమే డిపెండ్ అవ్వాలా, పక్క దేశం మీద డిపెండ్ కాకూడదు, చైనా మీద అస్సలు కాకూడదు మనం. అందుకే చైనాకి ఈ రోజున మనం అంటే అలుసు, మన ప్రజలంటే అలుసు. pakistan పెంచి పోషిస్తుంది చైనా ఈ రోజున. వింతేంటంటే ఈ ఏదైతే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పక్కన కొంత భూభాగం ఉంటుంది, దానికి ఒక పేరు అయితే ఉంది, నాకు ఇప్పుడు స్ట్రైక్ అవట్లా. ఆ ఆ భూభాగం మొత్తాన్ని pakistan వచ్చేసి చైనా గిఫ్ట్కి ఇచ్చిందన్నమాట. అంత దిక్కుమాలిన దేశం pakistan. అది సంగతి. రెండు పాములే, పక్కలో బళ్ళాలే. ఈ రెండు శత్రువులతో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.